Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం మొదటి పేతురు ఒకటో అధ్యాయం పదహారు వచనం. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధత, ఇది ఎంత గొప్ప మాట అంటే, దేవుడు ఎంత పరిశుద్ధంగా ఉన్నాడో మనం ఆయన గురించి చెప్పేంత అర్హత మనకు లేదు. కానీ ఆయనను పోలి నడుచుకోవటం ద్వారా ఆయనకు దగ్గరగా ఉండగలుగుతాం. పరిశుద్ధత, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి ఉండటం అంట. ఎట్లా అంటే మన ప్రవర్తన ముందుగా మన నోటిని కాచుకోవాలి. ఇది ఎంత ప్రమాదకరమైందంటే, ఉన్నది లేనట్టు చెప్పగలుగుతుంది, లేనిది ఉన్నట్టు చెప్పగలుగుతుంది, ఎటువంటి వారినైనా నమ్మించగలుగుతుంది ఈ నోరు, నోటి మాట ద్వారా. దీన్ని కాపాడుకోవడం ద్వారా మనం ఎంత పరిశుద్ధ పరిశుద్ధతగా ఉండగలుగుతామంటే అంత. ఏది మాట్లాడినా అది నిజమా కాదా అని మాట్లాడాలి. దేవుని అంగీకరించిన ఎవరైనా కానీ మనం మాట్లాడేది మంచి విషయమా కాదా, నిజమైనదా కాదా అని తెలుసుకుని మాట్లాడాలి. అలా మాట్లాడడం ద్వారా ఎదుటివారికి ఇబ్బంది కలగదు, మనకి ఇబ్బంది కలగదు. అలాగా ముందుగా మన నోటిని కాచుకోవాలి. తర్వాత మన చూపు. ఒక మాట ఉంది కదండి, చూపు వెళ్ళిన కాడికల్లా మనసు వెళ్ళకూడదని, మనసు వెళ్ళిన కాడ ప్ర మనసు వెళ్ళిన ప్రతి దానికి చూడకూడదని. అలాగే మనం చూసేది ప్రతీది తప్పుగా ఉండొచ్చు, కానీ మన ఆలోచన తప్పుగా ఉండకూడదండి. అలా ఉంటే మనం చూసింది ప్రతీది తప్పుగా ఆలోచన చేస్తే మనం కూడా తప్పుగా తప్పు చేసిన వారం అవుతాం. అందుకని ఏది ఒకవేళ మనం వెళ్తున్న దారిలో ఏదైనా తప్పు జరుగుతుంది అనుకోండి, దాన్ని ఇంకా చూడొద్దండి. చూసినా కానీ తల వంచుకుని పోండి. అలా చేయడం ద్వారా మనం పవిత్రంగా ఉండగలుగుతాం, పరిశుద్ధంగా ఉండగలుగుతాం. ఇంకొకటి, మనం మాట్లాడే మాట కూడా, నలుగురిలో కూర్చున్నామండి, ఏదైనా అక్కడ అనవసరమైన టాపిక్ ఏదో నడుస్తుంది, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పక్కకు వచ్చేయాలి. అంతేగాని వారితో కలిసి వారు వేసే వారు మాట్లాడే మాటలకి మనం ఇంకొక మాట మాట్లాడి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఏదేదో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయి అనవసరమైన పరిస్థితులకు దారితీస్తుంది.
ఇంకోటి ఏంటంటే మన ప్రవర్తన ఎదుటివారి పట్ల, మనకన్నా చిన్నవారైనా పెద్దవారైనా గౌరవంగా ఉండాలి, గౌరవించాలి ఫస్ట్. ఇంకొకటి లేనివారు ఉన్నవారు అని కాకుండా ఎవరినైనా మంచిగా ఆదరణతోటి ప్రేమతోటి ఆదరిస్తే మనం పవిత్రంగా ఉన్నట్టు. ఎదుటివారు ఒకవేళ మంచి బట్టలు వేసుకోకపోయినా ఏంటంటే వారి పరిస్థితిని బట్టి వాళ్ళు ఉంటారు, లేదంటే వారి స్థితిని బట్టి వాళ్ళు ఉంటారు. అలాగని మనం వారిని చిన్న చూపు చూడకూడదండి. ఎవరైనా ఒకటే, అందరం మనుషులమే, అందరి అందరిలో ఉండే రక్తం ఒకటే. అలాంటప్పుడు ఉండొచ్చు చిన్న పెద్ద, ధనికులు పేదవాళ్ళు అని ఉండొచ్చు. అలాగని ఆ భేదాభిప్రాయాలు మనసులో ఉంచుకోకూడదు, మన ప్రవర్తనలో కనపడకూడదు. అలా అందరినీ సమానంగా చూడగలిగితే దేవుడు ఎంతగానో మనల్ని ఇష్టపడతాడు. మన ప్రవర్తన ద్వారా మనం మార్చబడతాం, మనం దేవునికి దగ్గర అవుతాం, పరిశుద్ధంగా ఉండగలుగుతాం. ఏ విషయంలోనైనా కానీ దేవుని ప్రార్థించండి, ప్రార్థించడం మర్చిపోకండి. ప్రార్థన ద్వారా మీలో విశ్వాసం పెరుగుతుంది. ఈ విశ్వాసం పెరగటం ద్వారా దేవునికి దగ్గర అవుతారు. దేవునికి దగ్గర అవుతున్నారంటే ప్రతి విషయంలోనూ దేవుని పోలి నడుచుకుంటారు. మన మాటను కానీ, మన చూపును కానీ, మన ప్రవర్తన కానీ మార్చుకున్నప్పుడే మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం. అలాంటి పరిశుద్ధత మీరందరూ కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.